నమస్కారం. పెన్షనర్స్ సమాచార స్రవంతికి స్వాగతం, సుస్వాగతం. పెన్షనర్స్ సమాచార స్రవంతిలో పెన్షనర్స్కు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి అత్యంత ముఖ్యమైన అంశాలను మనం చర్చించుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు పీపీఓ అంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్, దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే పీపీఓలు మనకు సంబంధించి కానీ మన స్పౌజ్ ఫ్యామిలీ పెన్షనర్కు సంబంధించి కానీ పుట్టిన తేదీలో కానీ లేదా వారి యొక్క పేర్లలో కానీ స్పెల్లింగ్స్లో కానీ ఏదైనా తేడాలు ఉన్నట్లయితే వాటిని సవరించుకోవడం ఎలా, ఎక్కడ ఎవరిని అడిగి వాటిని సవరించాలి అనే అంశం మీద ఈ వీడియోను రూపొందించి మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మిత్రులారా, మీరంతా నా ఛానల్ KKV Naidu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆపై బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా నా నుంచి వచ్చే వీడియోలన్నీ మీకు డైరెక్ట్ చేయబడతాయి. తర్వాత వీడియోని వీక్షించిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తద్వారా ఎక్కువ మందికి మన వీడియోలను, అలాగే పెన్షనర్స్కు, ఉద్యోగులకు ఉపయోగపడే అంశాలను మనం అందించడానికి వీలవుతుందని తెలియజేసుకుంటూ ఇక పీపీఓకు సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. మిత్రులారా, పెన్షనర్స్కు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ పీపీఓ. పీపీఓను అకౌంటెంట్ జనరల్ ఆఫీస్ వారు శాంక్షన్ చేస్తూ మనకి మంజూరు ఇస్తారు. దీనినే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అంటాం. సర్వీసులో ఉండగా రిటైర్మెంట్కి ముందు మన పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులను పీపీఓ అంటాం. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీని రిజిస్టర్ పోస్ట్లో పంపుతారు. మరొక కాపీని ఎస్ఆర్తో పాటు డిడిఓకి పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్స్ ఒక సెట్తో పాటు మరొక కాపీని సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారి వారికి పంపుతారు. ఒక కాపీ ఆఫీసులో ఉంటుంది. పీపీఓ ఈ రకంగా ఇప్పుడు మనం చూస్తున్న విధానంగా పీపీఓ ఉంటుంది. ఇక మన పర్సనల్ కాపీని మన సబ్ ట్రెజరీ అధికారి వారికి చూపి వారిని వెరిఫై చేసి జిల్లా జిల్లా ట్రెజరీ అధికారి నుండి వచ్చిన వివరాలతో సరిచూసుకొని మనకు పెన్షన్ చెల్లింపుకు ఉత్తర్వులు జారీ చేస్తారు. మన పర్సనల్ కాపీపై ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని తీసుకుని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. మనం సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ ఎంత ముఖ్యమో రిటైర్ అయిన వారికి పీపీఓ అంత ముఖ్యమైంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో మనం తయారు చేసుకోవడం చాలా అవసరం.
పీపీఓ గతంలో అయితే మూడు పేజీలు, నాలుగు పేజీలు, ఇప్పుడైతే ఒక్క పేజీతోటే ఇస్తున్నారు. మరి ఈ ఒక్క పేజీతో రిజిస్టర్ తయారు చేయడం ఎలా? ఇక్కడ ఇచ్చినటువంటి ప్రొఫార్మాను పరిశీలన చేయండి. ఇందులో సర్వీస్ పెన్షనర్ డీటెయిల్స్ అనే హెడ్డింగ్తో మొత్తం మనకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ ఈ పేజీలోనే వచ్చేస్తాయి. మన పేరు, డేట్ ఆఫ్ బర్త్, మనం జాయిన్ అయింది సర్వీస్లో జాయిన్ అయిన date, retirement date, next pension document date, category of the pension, mobile number, C F M S number, P P O I D, P P O number, blood group, PAN number, Aadhaar number, ration card number, passport number, voter I D number, U H S E H S I D number, L P G consumer number, ఇలా మన బ్యాంకుకు సంబంధించిన పెన్షన్ బ్యాంకుకు సంబంధించిన వివరాలు, అలాగే commutation details, family pensioners details, family pensioners సంబంధించిన అన్ని వివరాలను మనం ఈ ప్రొఫార్మాలో తయారు చేసుకుని చేతితో రాసుకుని లేదా టైప్ చేసుకుని మన పెన్షన్ పేమెంట్ ఆర్డర్కి తయారు చేసుకునే పుస్తకానికి దీన్ని మొదటి పేజీగా పెట్టుకుంటాము. ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి పీపీఓ కాపీని రెండో పేజీగా పెట్టుకుంటాము. ఈ పీపీఓకి పైన క్రిందన దళసరి పాలిథిన్ పేపర్లు వేయండి. ఆ తర్వాత ఒక పది లేదా పదిహేను ఏ ఫోర్ సైజ్ కాంక్వెస్ట్ పేపర్లు లేదా వైట్ పేపర్స్ వేయండి. ఆ పైన మనకు సంబంధించినటువంటి అంటే సర్వీస్ పెన్షనర్కు సంబంధించినటువంటి Aadhaar card, PAN card, voter I D, E H S card, PAN card, ఇంకా ఏ వివరాలు ఉంటే అవి. అలాగే తర్వాత ఫ్యామిలీ పెన్షనర్స్కు సంబంధించిన ఈ వివరాలన్నీ బ్యాంక్ అకౌంట్తో సహా జిరాక్స్ కాపీలను కానీ కలర్ జిరాక్స్లు కానీ తీసుకుని ఈ రిజిస్టర్లో వెనకాల పేజీలో పెట్టుకోండి. ఇవన్నీ పెట్టిన తర్వాత ఈ రిజిస్టర్ను చక్కగా బౌండింగ్ చేయించండి. ఇన్ని పేపర్లు అంటే దీంట్లో మనకి సంబంధించిన ఆధారు, పాన్, మన స్పౌజ్కి సంబంధించిన Aadhaar, PAN, E H S cards, bank accounts details అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ ఇక్కడే ఉంటాయి, ఒకే చోట ఉంటాయి. మనం ఈ బుక్ను ఎవరు చూసినా సరే మన పీపీఓకు సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ పీపీఓ రిజిస్టర్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ రూపొందించుకోండి. మీకు ఈ రిజిస్టర్లో లాస్ట్న మీరు సర్వీస్లో రిటైర్ అయ్యేటప్పుడు పంపించినటువంటి పెన్షన్ ప్రపోజల్స్ ఐదు సెట్లలో ఒక సెట్ మీ దగ్గర ఉంటుంది. ఆ సెట్ను కూడా ఈ ప్రపోజల్స్కి, ఈ రిజిస్టర్స్కి, ఈ రిజిస్టర్కి వెనకాల జత చేసి బైండింగ్ చేయించండి. తద్వారా భవిష్యత్తులో ఏదైనా మన సర్వీస్లో ఉన్నప్పుడు జరిగినటువంటి అంశాల గురించి మన పెన్షన్ ప్రపోజల్స్లో వివరాలు చూసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇక్కడే లభ్యమవుతాయి. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి కాపీని కూడా ఎక్కడో పెట్టడం కాకుండా ఇప్పుడు ఈ రిజిస్టర్లో పెట్టి ఒక రిజిస్టర్గా రూపొందించుకోవడం చాలా అవసరం. ఇప్పుడు మన పీపీఓని ఒకసారి పరిశీలన చేద్దాం. సర్వీస్ పెన్షనర్గా పీపీఓలో మన పేరు, పుట్టిన తేదీ నమోదు కాబడి ఉంటాయి. అవి సరిగా నమోదైందా లేదా చూడండి. మన పీపీఓలో స్పౌజ్, ఫ్యామిలీ పెన్షనర్ పేరు నమోదై ఉంటుంది. ఆ వివరాలు ఎలా ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయా లేదా పరిశీలన చేయండి. పీపీఓలో స్పౌజ్ లేదా family pensioner date of birth నమోదు చేయబడి ఉందా లేదా. మన పీపీఓలో మూడు ముఖ్యమైన అంశాలను మనం గమనించాలి. ఒకటి service pension, enhanced family pension, family pension అనే మూడు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. వాటి గురించి మనం చూద్దాం. సర్వీస్ పెన్షన్, ఇది మన లెంగ్త్ ఆఫ్ సర్వీస్, రిటైర్మెంట్ నాటికి ఉన్న మన బేసిక్ పే ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంతకాలం ఈ బేసిక్ పెన్షన్, దానిపైన ఇతర అర్హత గల అలవెన్సులు చెల్లించబడతాయి. పిఆర్సి అమలు చేయబడినప్పుడు ఆటోమేటిక్గా మన సర్వీస్ పెన్షనర్కి ఉన్నటువంటి బేసిక్ పెన్షన్ రివైజ్ కాబడుతూ ఉంటుంది. ఒక ఉద్యోగి సర్వీస్లో ఉంటూ కానీ లేదా ఒక సర్వీస్ పెన్షనర్ పెన్షన్ పొందుతూ కానీ మరణించినట్లయితే వారి ఫ్యామిలీ పెన్షనర్కు ఇచ్చేదానిని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాం. అంటే ఒక ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణించిన లేదా మరణించినట్లయితే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు, రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు లేదా ఏడు సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు ఫ్యామిలీ పెన్షనర్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దీనిని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాం. దీనిని మన పీపీఓలో స్పష్టంగా చూపించడం జరుగుతుంది. ఇక మూడవ ముఖ్యమైన అంశం ఏంటంటే family pension. Service pensioner pension పొందుతూ అరవై ఏడు సంవత్సరాల వయస్సు లోపులో మరణించినట్లయితే వారి ఫ్యామిలీ పెన్షనర్కు ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఆ తర్వాత మరణిస్తే వారికి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు అవుతుంది. ఇది సర్వీస్ పెన్షనర్ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి అతని భార్యకు కానీ లేదా విడోడ్ లేదా డైవర్సిటీ డాటర్స్ ఉంటే వారికి కానీ ఇది వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే సర్వీస్ పెన్షనర్స్కి పెన్షనర్కి ఏ రకంగా తన పెన్షన్ పైన డిఏ, అదే డిఆర్, అలాగే ఇతర అలవెన్సులు వస్తాయో ఆ అలవెన్సులన్నీ కూడా ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా వర్తిస్తాయి. వారికి కూడా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. ఈ వివరాలన్నింటినీ మనం ఇక్కడ ఈ ఫ్యామిలీ పెన్షనర్స్ డీటెయిల్ దగ్గర చూడగలుగుతాం. ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్కి దాని కింద ఉన్నటువంటి సర్వీస్ పెన్షనర్ యొక్క బేసిక్ పేకి మీరు తేడాన్ని అక్కడ గమనించవచ్చు. మన ఈ ఉదాహరణలో service pensioner enhanced family pension యాభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంటే వారికి నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా మరి ఇక్కడ పీపీఓలో రికార్డ్ చేయడం జరిగింది. ఈ అంకెలు పే రివిజన్ కమిషన్ యొక్క రిపోర్టు ఆధారంగా మారుతూ ఉంటాయి కాబట్టి దీన్ని కూడా మనం గమనించాలి. పీపీఓలో మనం ఇప్పటివరకు చర్చించుకున్న అన్ని అంశాలు పరిశీలన చేసిన తర్వాత మన పీపీఓలో మన పేరు అంటే సర్వీస్ పెన్షనర్ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా సక్రమంగా ఉంటాయి. మరి ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పేరు సరిగా ఉందా, స్పెల్లింగ్ ఏమైనా మిస్టేక్ ఉందా, లేదా ఎలియాస్ లాంటి పదాలు ఉంటే అవి నోట్ అయినాయా లేదా, అలాగే పుట్టిన తేదీ, డేట్, మంత్, ఇయర్ సక్రమంగా నమోదై ఉన్నాయా, రివర్స్లో పడినాయా, లేదా ఇంకేమైనా తేడాలు ఉన్నాయా, ఇవన్నీ పరిశీలన చేసుకుని వాటిలో తేడాలు ఉన్నట్లయితే మనం మార్పులు మనం చేసుకోవాల్సిన బాధ్యత, చేయించుకోవాల్సిన బాధ్యత మనదే అని చెప్పి ఒకసారి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఉదాహరణకు ఇటీవల ఒక సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయవలసిందిగా కోరుతూ నిర్ణీతమైనటువంటి ప్రొఫార్మాలో వారి దరఖాస్తు ఇచ్చి ఉన్నారు. ఎస్టీఓ గారు వారి రికార్డులో ఉన్న పీపీఓ ఓపెన్ చేసి చూడగా అందులో ఉన్న పేరుకు ఫ్యామిలీ పెన్షన్ దరఖాస్తుదారు పేరుకు తేడా ఉంది. వారి యొక్క పాన్ కార్డులో, ఆధార్ కార్డులో, బ్యాంకులో, బ్యాంక్ పాస్ పుస్తకాలలో వేరొక పేరు, పీపీఓలో వేరొక పేరు కొద్దిగా తేడాతో నమోదై ఉన్నాయి. కాబట్టి పీపీఓలో ఉన్న పేరుకి వారు ఇచ్చినటువంటి ఆధారాలకి పోలిక లేనందున ఎస్టీఓ గారు వారి పేరును మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కి లెటర్ రాసుకుని పెట్టుకోమని చెప్పి దరఖాస్తును దరఖాస్తుదారికి సూచించారు. మరి ఇప్పుడు వారు ఆ దరఖాస్తును ఫ్యామిలీ పెన్షనర్గా వారు పంపుకోవడం అంటే చాలా ఇబ్బందితో కూడుకున్నది. కాబట్టి సర్వీస్ పెన్షనర్స్గా మనం వీటికి సంబంధించిన మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నట్లయితే మనం మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటివన్నీ సరి చేసుకోవడం ఉత్తమం, సులువు కూడా.
ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. పీపీఓలో స్పౌజ్ పేరు తేడా పడినా, స్పెల్లింగ్ తేడా పడినా, సర్నేమ్ మాత్రమే ఉండి అసలు పేరు లేకపోయినా, పుట్టిన తేదీ తేడా పడినా లేదా అసలు నమోదు కాకపోయినా వాటిని పీపీఓలో వాటిని ఏజీ ఆఫీసుకు దరఖాస్తు పంపి సరిచేయించుకోవాల్సిన బాధ్యత మనదే. ఎస్టీఓలకు వాటిపై ఏ విధమైన బాధ్యత ఉండదు. కాబట్టి మనం వాటిని సరిచేయించుకోవాలి. ఆ సరి చేయించుకునే విధానాన్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. స్పౌజ్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు సరిగా లేకపోతే దానికి సంబంధించిన అన్ని ఆధారాలు మనం సేకరించి మనం రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో పేరు లేదా డేట్ ఆఫ్ బర్త్ నోట్ సరిచేయమని చెప్పి మనం ఎస్ఆర్ ఒరిజినల్ ఎస్ఆర్తో, అలాగే ఏజీ ఆఫీస్ నుంచి మనకు మంజూరు చేయబడినటువంటి పీపీఓ యొక్క నకలు, అలాగే నోటరీ అఫిడవిట్, ఇంకా ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇటువంటివన్నీ కూడా జత చేసి ఇక్కడ ఇవ్వబడినటువంటి విధానంగా మనం జత చేసుకుని వీటిని ఏజీ ఆఫీస్కు రిటైర్ అయినటువంటి ప్లేస్ నుంచి ఆ డీడీఓ కవరింగ్ లెటర్ ద్వారా మనం ఇక్కడ పంపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా school certificate, PAN card, Aadhaar card, notary affidavit, original S R, దీనికి మనం ద మనం రాసినటువంటి దరఖాస్తు, ఆ దరఖాస్తుకి డీడీఓ గారు రాసినటువంటి కవరింగ్ లెటర్ పెట్టి మన డీడీఓ అంటే రిటైర్ అయిన ప్లేస్లో మనకి ఎవరైతే జీతం చెల్లించేవారో ఆ డీడీఓ ద్వారా ఏజీ ఆఫీస్కు లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్కు పంపించినట్లయితే వారు ఆ ఏదైతే కరెక్షన్స్ ఉన్నాయో వాటిని మన రికార్డ్స్తో పోల్చి సరిచేసి మనకు ఒక ఆర్డర్ కాపీని పంపిస్తారు. వారు పీపీఓలో తేడాలు ఏదైతే ఉన్నాయో వారు ఆ కార్యాలయంలో వాటిని సరిచేసి మనకి ఆర్డర్ ఇస్తారు. ఆ ఆర్డర్ కాపీని మనం తీసుకుని మన ఎస్టీఓ దగ్గరికి వెళ్ళి ఎస్టీఓ గారికి చూపి మన ఎస్టీఓ ఆఫీస్లో ఉన్న మన రికార్డును సరిచేయించుకోవాలి. ఆ వచ్చినటువంటి ఆర్డర్ కాపీని మనం మన దగ్గర చాలా జాగ్రత్తగా పీపీఓతో పాటు భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. మన పెన్షనర్స్ అంతా గమనించవలసిన ముఖ్యాంశం ఏంటంటే పీపీఓలో ఉన్న పేరు, స్పౌజ్ పేరు, ఆమె పుట్టిన తేదీ పీపీఓలో ఉన్నట్టుగానే పాన్ కార్డులు, ఆధార్ కార్డులు, స్కూల్ సర్టిఫికేట్లు, బ్యాంక్ అకౌంట్స్ నన్ను అన్నిటి అన్నిటినందు ఒకే విధంగా ఉండాలి. మార్పులు చేర్పులు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా సరిచేయించుకోవాలి.
పీపీఓలో తేడా ఉన్నట్లయితే పీపీఓని సరిచేయించుకోవడం ఏ ఏ రకంగా చేయొచ్చు అనే దాని గురించి ఇప్పటి వరకు మీకు వివరించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రొఫార్మాస్ అన్నీ ఇక్కడ నేను పొందుపరుస్తూ ఉన్నాను, పరిశీలిద్దాం. పీపీఓ పెన్షన్ ప్రపోజల్ పంపించే సమయంలో స్పౌజ్ పేరు ఒకటి పంపి ప్రస్తుతం ఆ స్పౌజ్ పేరు గనక మార్చుకుని ఉన్నట్లయితే దానిని పీపీఓలో నమోదు చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అలా చేయించుకోవాలంటే ముందుగా గెజెట్ ద్వారా మనం దినపత్రికల్లో ప్రకటన ఇచ్చి, గెజెట్ పబ్లికేషన్ ఇచ్చి, ఆ పైన నోటరీ అఫిడవిట్ ఇచ్చి, ఆ కాపీలన్నీ ఎస్ఆర్కు జత చేసి రుజుమార్గంలో హెడ్ ఆఫ్ the department నుంచి మనం ఏజీ ఆఫీస్కు దరఖాస్తు పంపించినట్లయితే వారు పరిశీలించి ఆ సదరు పేరు మార్పును మన రికార్డ్ వారి రికార్డులో నమోదు చేసి మనకు ఒక ప్రొసీడింగ్స్ పంపుతారు. దానిని ఎస్టీఓ దగ్గర మనం మార్పు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. పీపీఓలో నమోదు చేయబడ్డ సర్వీస్ పెన్షనర్ యొక్క స్పౌజ్ మరణిస్తే ఆయన తిరిగి పునర్వివాహం చేసుకున్నట్లయితే సదరు భార్య యొక్క పేరును పీపీఓలో నమోదు చేయించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం మొదటి భార్య మరణ ధృవీకరణ పత్రాన్ని, అలాగే ఇప్పుడు రెండవ పెళ్లి యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ని, అలాగే రెండవ భార్య యొక్క date of birth, T C, study certificate, PAN, Aadhaar xerox copy attach చేసి చేసి మూడు డిస్క్రిప్టివ్ రూల్స్ తయారు చేసి రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి పంపించినట్లయితే వారు వారి రికార్డులో సరిచేసి మనకి ఆర్డర్ కాపీని పంపిస్తారు. ఆ కాపీని మన సంబంధిత ఎస్టీఓ దగ్గరికి చూపించి ఎస్టీఓ కార్యాలయ రికార్డులో కూడా మార్పు చేయించుకోవచ్చు. ఇక్కడ ఒక అంశాన్ని సర్వీస్ పెన్షనర్స్ అంతా గమనించాలి. మన పీపీఓలో స్పౌజ్ పేరు, డేట్ ఆఫ్ బర్త్, మనకి సంబంధించిన అన్ని వివరాలు సక్రమంగా ఉండి మనం ప్రతి నెల తీసుకునేటువంటి పెన్షన్ పే స్లిప్లో లేకపోతే ఏ విధమైన ఇబ్బంది ఉండదు. పీపీఓలో ఉన్న అంశాలన్నీ మన పాన్ కార్డ్, ఆధార్ కార్డుతో సమానంగా ఉన్నట్లయితే పే స్లిప్లో ఆ వివరాలు నమోదు చేయకుండా వచ్చేటప్పటికీ మనం వర్రీ అవ్వాల్సిన అవసరం ఏది ఉండదు. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్ తదనంతరం ఎస్టీఓ కార్యాలయంలో మన పీపీఓని నెక్స్ట్ ఆ ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పాన్ కార్డుని పరిశీలన చేసి రికార్డ్ రికార్డు అప్డేట్ చేసి వారికి మంజూరు చేస్తారు. కావున ఆ వివరాలు పే స్లిప్లో లేవని, పే స్లిప్లో రానందువల్ల మనం కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మన పేరు, మన స్పౌజ్ పేరు లేదా డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా తేడా ఉన్నట్లయితే వాటిని సవరించమని కోరుతూ మన డిడిఓ గారికి ఇచ్చేటువంటి దరఖాస్తు నమూనా. ఈ దరఖాస్తుకు జత చేయవలసినటువంటి అన్ని అంశాలు కిందన ఇవ్వడం జరిగింది. School certificate xerox copy, PAN card xerox copy, Aadhaar card xerox copy, descriptive rolls, P P O xerox copy, అలాగే నోటరీ అఫిడవిట్. ఇది కంపల్సరీగా నోటరీ అఫిడవిట్ తీసుకుని మనం పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ జత చేసి ఈ పైన తెలిపిన విధంగా మనం ఒక లేఖను రాసి డిడిఓ గారికి ఇస్తాం. దానిపైన డిడిఓ గారు ఆయన అకౌంటెంట్ జనరల్ వారికి అడ్రస్ చేస్తూ మనకి సంబంధించిన వివరాలన్నింటినీ వారి ఆఫీస్ రికార్డ్స్తో పరి పోల్చి చూసామని కరెక్షన్కి రికమెండ్ చేస్తూ ఆయన ఈ ప్రొసీడింగ్స్లో ఈయన ఇప్పుడు చెప్పినటువంటి చూపుతున్నటువంటి లేఖల విధంగా వారు ఒక లేఖ రాయాలి. మనం రెండు లేఖలు రాస్తాం. ఒకటి మన డీడీఓని అడ్రస్ చేస్తూ ఒక లేఖ రాస్తాము. రెండవది త్రూ ప్రాపర్ ఛానల్లో ఏజీ ఆఫీస్కి డైరెక్ట్గా ఒక లెటర్ రాస్తాం. ఈ రెండు లెటర్లు పైన ఎంఈఓ గారు లేదా మన డీడీఓ గారి కవరింగ్ లెటరు ఈ మధ్యలో ఇవ్వబడింది. ఈ కవరింగ్ లెటర్ని పెట్టి ఇది నమూనాలు మాత్రమే, దీన్ని మీరు వేరేగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇది అయిన తర్వాత ఈ రికార్డ్స్ ఈ మూడు రకాల దరఖాస్తులు అంటే ఒకటి మనం మన డీడీఓని అడ్రస్ చేసి రాసేది, మరొకటి ఏజీ ఆఫీస్ని అడ్రస్ చేస్తూ రాసేది, రెండవది మన డీడీఓ ఏజీ ఆఫీస్ను అడ్రస్ చేస్తూ మన యొక్క వివరాలన్నీ సరిచేయమని రికమెండ్ చేస్తూ మన ఎస్ఆర్తో పాటు మనం పైన చెప్పినటువంటి అన్ని డాక్యుమెంట్స్ అటాచ్ చేస్తూ ఆయన ఏజీ ఆఫీస్కి పంపే ప్రొసీడింగ్స్ అన్నమాట. అది లేఖ రూపంలోనే పంపిస్తారు. వారి యొక్క ఆఫీసు నోట్ నెంబర్ ఇచ్చి ఆఫీసు కరస్పాండెన్స్ నెంబర్ని మనకి ఆర్సీ నెంబర్ని అలాట్ చేసి ఈ ప్రపోజల్స్ని ఏజీ ఆఫీస్కి పంపిస్తారు. ఇవన్నీ మన ఎస్ఆర్తో పాటు ఈ పంపించినటువంటి దరఖాస్తులో ఉన్న అన్ని అంశాలను ఏజీ ఆఫీసులో పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలన చేసి అవన్నీ సక్రమైనట్టుగా వారు నిర్ధారణ అయినట్లయితే మన అఫిడవిట్ను కూడా పరిశీలన చేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకున్న తర్వాత వారు వారి కార్యాలయంలో ఉన్న రికార్డులలో మార్పులన్నింటినీ చేసి మనకి ఒక ప్రొసీడింగ్స్ కాపీని రిజిస్టర్ పోస్ట్లో పంపిస్తారు. ఆ కాపీ మన దగ్గరే ఉంచుకోవాలి. దానిని తీసుకుని వెళ్ళి ఎస్టీఓ గారికి చూపి మన కార్యాలయంలో ఉన్నటువంటి ఎస్టీఓ ఆఫీస్లో ఉన్న మన రికార్డులన్నింటిలోని మార్పులు చేయించుకొని ఆ కాపీని మన దగ్గర ఉంచుకోవాలి. ఇది ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నది ఒక అఫిడవిట్, మోడల్ అఫిడవిట్. నోటరీ అఫిడవిట్ని నోటరీ వాళ్ళు చేస్తారు. మనం మన యొక్క స్పౌజ్ యొక్క పేరు లేదా డేట్ ఆఫ్ బర్త్ తేడా పడింది, దీన్ని సరిచేయను సరిచేయమని కోరుతూ ఉన్నాను. భవిష్యత్తులో ఈ పేరు కానీ లేదా ఈ డేట్ ఆఫ్ బర్త్ని కానీ మార్పు చేయబోనని, గతంలో కూడా ఎప్పుడు మార్పు చేయలేదని, ఇది వాస్తవమని మనం సర్టిఫై చేసిన తర్వాత, మనం అక్కడ సంతకం చేసిన తర్వాత నోటరీ అధికారి, నా నోటరీ ప్లీడర్ ఈ దరఖాస్తుదారు నా ముందు దరఖాస్తు చేసి ఇవన్నీ కరెక్ట్ అని ఒప్పుకున్నారని చెప్పి ఆయన దాన్ని ధృవీకరిస్తూ అఫిడవిట్ ఇస్తారు. ఈ అఫిడవిట్ని ఖచ్చితంగా జత చేయాల్సిన అవసరం ఉందని గమనించండి. ఈ రకంగా మనం మన యొక్క పేరు కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడా ఉన్నట్లయితే మనం ఈ ప్రాపర్ ఛానల్లో ఈ రకమైన పద్ధతులలో డీడీఓ ద్వారా ఏజీ ఆఫీసు లేదా స్టేట్ ఆడిట్ ఆఫీసుకి పంపించి సరి చేయించుకోవాలి. కేవలం ఎస్టీఓలు చేస్తారు, ఎస్టీఓ దగ్గరే ఇది అవుతుంది అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు. ఎస్టీఓలు ఈ మార్పులు డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు మార్పు కానీ చేయడానికి కుదరదు. ఖచ్చితంగా ఇది ఏజీ ఆఫీస్కి లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్కి వెళ్ళాలని గమనించాల్సిందిగా కోరుతూ, మీరంతా నా యూట్యూబ్ ఛానల్ కేకేవి నాయుడుని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి, అలాగే లైక్ చేసి షేర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరికొన్ని కొత్త విషయాలతో మీ ముందుకు మరొక వీడియో ద్వారా రావడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెన్షన్స్కి సంబంధించిన మరొక అంశంతో మరలా మిమ్మల్ని కలుస్తాను. మీ అందరి దశలో జై హింద్. ధన్యవాదములతో కేకేవి నాయుడు, అమలాపురం.